Stone సంబంధించిన వ్యాధి లక్షణాలతో వచ్చినప్పుడు మనం ఎలా వాటిని నిర్ధారణ చేస్తామనేది ఇంపార్టెంట్ టాపిక్. యూజువల్గా ఏం చేస్తాం, రాగానే మనం స్కానింగ్ చేపిస్తామండి. స్కానింగ్లో ఏం తెలుస్తుందంటే స్టోన్ కిడ్నీలో ఉందా, యూరేటర్లో ఉందా, నెంబర్ 1. నెంబర్ 2, కిడ్నీ వాపు ఉందా, దాంతోపాటు మూత్రనాళం యూరేటర్ కూడా వాపు ఉన్నదా తెలుస్తుంది. దాంతోపాటు కిడ్నీ సైజ్ తెలుస్తుంది. దాంతోపాటు స్టోన్ సైజు, పొజిషన్ అవన్నీ మనకు స్కాన్లో తెలుస్తాయి. తర్వాత ఒకవేళ అల్ట్రాసౌండ్ స్కాన్లో మనకు తెలిసినట్టయితే నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ CT scan, non contrast CT scan now మేము చాలాసార్లు దాంతోనే కన్ఫర్మ్ చేస్తున్నాం. దీంతోనే ఏమవుతుందంటే స్టోన్ సైజు పర్ఫెక్ట్గా తెలుస్తుంది, స్టోన్ పొజిషన్ అనేది పర్ఫెక్ట్ తెలుస్తుంది. నెక్స్ట్ ఎటువంటి సర్జరీ చేయాలనేది కూడా మనకి చాలాసార్లు ఈ సిటీ స్కాన్ ద్వారా తెలుస్తుంది. దాంతోపాటు స్టోన్ యొక్క గట్టిదనం, దాన్ని హాన్స్ఫీల్డ్ యూనిట్స్లో కొలుస్తారు. స్టోన్ గట్టిదనం కూడా తెలుస్తుంది. దానివల్ల మాకు స్టోన్ చేసేటప్పుడు ఎటువంటి సర్జరీ మనం చూస్ చేసుకోవాలనేది సిటీ స్కాన్ ద్వారా తెలుస్తుంది. దాంతో ప్రతి పేషెంట్కు మనం ఒక యూరినరీ ఎగ్జామినేషన్ చేస్తాం. యూరిన్ ఎగ్జామినేషన్లో ఏం చూస్తామంటే రక్తం ఉందా, ఆర్బీసీ ఉన్నాయా, తర్వాత పస్ సెల్స్ డబ్ల్యూబీసీ ఉన్నా చేస్తాం. ఒకవేళ అవి ఉన్నట్టయితే అది ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. దాంతోపాటు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తాం. దానిలో డబ్ల్యూబీసీ కౌంట్ చూస్తాం. అది డబ్ల్యూబీసీ కౌంట్ ఎక్కువ ఉంది అంటే ఇన్ఫెక్షన్ బాడీలోకి చేరుతుందని మాకు అర్థమవుతుంది. దాంతోపాటు రీనల్ ఫంక్షన్ టెస్ట్, మెయిన్గా సీరం క్రియాటిన్ టెస్ట్ చేస్తాం. సీరం క్రియాటిన్ టెస్ట్ ఏంటంటే కిడ్నీ ఫంక్షన్ని గ్రాస్గా చెప్తుంది. ఈ test, urine examination, CBP and serum creatinine, ultrasound చేస్తాం. అవసరం అనుకుంటే సిటీ స్కాన్ కూడా చేస్తాం.